Hi all, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. ఈరోజు beautiful high end designer party wear collections మంచి ఆఫర్స్లో షేర్ చేస్తున్నానండి. sarees చూస్తున్నారు కదా, ఈ విధంగా చాలా హెవీగా మంచి క్వాలిటీ మెటీరియల్తో ఉన్నాయండి. ఆల్మోస్ట్ అన్నీ కూడా బనారసి శారీ కలెక్షన్సే. అండ్ ఈ విధంగా మీకు రిచ్ పల్లూస్ ఉంటాయి. ప్రతి దానికి బ్లౌజ్ అయితే ఉంటుందండి. ఇదైతే ఇంకా సింపుల్ బ్లౌజ్, ఒక్కో దానికి ఒక్కొక్కలాగా ఉంటుంది. సో ఈ శారీ కలెక్షన్స్ అన్ని 3500 flat rates with free shipping ఉంటుందండి. ఇందులో 5000 ఉన్నాయి, 6000 ఉన్నాయి, 4000 ఉన్నాయి. సో 3500 ఫ్రీ షిప్పింగ్ అనేది ఇక్కడ నుంచి అండ్ ఇక్కడ వరకు కూడా మీకు ఈ శారీ కలెక్షన్స్ అన్నీ ఇదే రేట్లో ఉన్నాయి. ఈ విధంగా మీకు ఇంకొన్ని కలర్స్, డిజైన్స్, కొంచెం ఇలాంటి సోబర్ కలర్ కాంబినేషన్స్, వీటిలో ఇలా చికెన్ కర్రీ కావచ్చు, లేదంటే ఇలా కొంచెం ప్లెయిన్గా ఉండే డిజైన్స్ ఇవన్నీ ఉన్నాయండి. వీటి తర్వాత వచ్చేసి మీకు ఈ sarees అయితే 2350 రూపీస్లో ఉన్నాయి. ఇవి కూడా బెస్ట్ ప్రైజెస్ అండి. సో ఇవన్నీ కూడా నేను ఓపెన్ చేసి షేర్ చేస్తాను. షాప్ నేమ్ వచ్చేసి Golden Blue Emporia, కొత్తపేటలో ఉంటుంది. విక్టోరియా మెమోరియల్ మెట్రో స్టేషన్కి జస్ట్ 2 minutes walkable distance అండి. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకుని ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. షాప్ అయితే వెరీ ట్రస్టెడ్. వెరైటీస్ చూద్దాం. సో ఫస్ట్ అయితే 2350 రేంజ్లో ఉంది చీర అండి. బ్యూటిఫుల్ ఎల్లో కలర్. ఇదంతా కూడా పోచంపల్లి కైండ్ ఆఫ్ వీవింగ్లో ఉంది, థ్రెడ్ వర్క్ మొత్తం కూడా. పళ్ళు ఇలా వస్తుంది.
ఇది light weight sarees madam, soft silk అని అంటాం మేము ఇక్కడ. సో ఇక్కత్ స్టైల్లో ఉంది.
ఓకే.
ఇదంతా జరీ వర్కే. 2350 with free shipping.
Okay అండి.
మన దగ్గర ఎప్పుడు ఇవి రెగ్యులర్గా అవైలబుల్ ఉండే sarees ఇవి.
పెట్టుబడులకి వాటికి బాగుంటుంది, గిఫ్టింగ్ పర్పస్.
డిజైన్స్ మారుతూ ఉంటాయి అన్నట్టు, ఎప్పుడెప్పుడు డిజైన్స్ మారుతూ ఉంటాయి దీంట్లో.
ఓకే,
2350 అంటే చాలా రీజనబుల్ మేడం.
షిప్పింగ్ కూడా ఫ్రీగానే ఉందండి.
Free shipping.
చాలా Soft silk.
మీరు షాప్ కూడా విజిట్ చేస్తే ఇందులో మీకు ఆప్షన్స్ ఎక్కువ చూపించడానికి ఉంటుంది.
పళ్ళు పార్టీలో వస్తుందండి. సారీ ఆల్ ఓవర్ డిజైన్ ఇట్లా ఉంది. ఓకే.
2350. ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్స్ కానీ కొందరు సోబర్గా రెడీ అవుదాం అనుకుంటారు కదా.
టెంపుల్స్.
యాక్చువల్లీ మన షాప్ అంతా ఫ్యాన్సీయే, కానీ కొందరు సోబర్గా సింపుల్గా ఉందాం అనుకుంటారు చూడండి. ఈ సింపుల్ డిజైన్స్, చిన్న చిన్న బార్డర్స్ వచ్చి దీంట్లోనే కొంచెం డిజైన్ ఉంది కానీ సింపుల్గా అన్నట్టు. క్లాత్ కూడా సాఫ్ట్ ఉంటుంది, సాఫ్ట్ సిల్క్ దాన్ని. 2350 ఓన్లీ. ఇది ఇంకో స్టైల్. దీంట్లో ఎప్పుడు డిజైన్స్ మారుతూ ఉంటాయి.
ఓకే, అంటే మీరు విజిట్ చేసినప్పుడు అన్ని నెంబర్ ఆఫ్ వెరైటీస్ని చూసుకొని తీసుకోవచ్చు అండి. ఇవన్నీ కూడా 2500లోనే. ఇది ఇంకో యా 2350 రూపీస్లో.
2350.
అండ్ బార్డర్ చూడండి దీనికి ఎంత బాగుందో, సిల్వర్ అండ్ గోల్డ్ మిక్స్ తోటి. అండ్ ఇది కూడా ఈ కలర్ కాంబినేషన్ కూడా బాగుంది.
ఇది చూడండి, border almost same but sari different.
Okay అండి, నెక్స్ట్ వెరైటీ చూద్దాము.
ఇంతవరకు దాంట్లో ఇది బార్డర్లెస్.
ఓకే, అవును,
ఇంతకుముందు బార్డర్ ఉండే కదా, ఇది బార్డర్లెస్. ఇటు
ఇది కూడా బార్డర్లెస్లోనే ఇంకో కలర్ ఆప్షన్ అండి.
ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి వేరే ప్యాటర్న్లో 2350. ఇది ఓపెన్ చేస్తే బాగుంటుంది మేడం, ఎందుకంటే డిజైన్ బాగుంటుంది శారీ.
ఓకే
డిజైనర్ వేర్ sarees
సార్, ఎక్కువగా మన వాళ్ళు ఆన్లైన్లో కొంటున్నారా, ఆఫ్లైన్ కూడా వస్తున్నారా?
రెండు ఉంటాయి మేడం.
ఓకే
ఎక్కువ తక్కువ రేంజ్ sarees ఇప్పుడు స్టార్ట్ చేసినాం కదా, అప్పటి నుంచి విజిట్ ఎక్కువైంది.
ఓకే,
కానీ ఇవన్నీ ఎక్కువ ఆన్లైన్లోనే పోతాయి,
ఆన్లైన్లో కూడా బాగానే ఉంటుంది. ఇప్పుడు ఇలా ఉంటుందండి, మీరు వీడియో కాల్ కూడా తీసుకోవచ్చు. ఏదైనా కలర్ కాంబినేషన్ యూనిక్గా కనిపించింది అంటే మీరు రాకపోయినా ఆన్లైన్లో ఆర్డర్ పెట్టేసుకోండి. AP Telangana free shipping.
Free ship. ఎందుకంటే షాప్ కొంచెము అందరికీ ఇప్పుడు తెలుసు కాబట్టి ఆన్లైన్లో కొనుక్కోవడానికి కూడా ఏమీ అంత స్ట్రెస్ ఉండదు.
సో ఇది ఇంకొక మంచి కలర్ కాంబినేషన్. బార్డర్లు కూడా చూడండి, పెద్ద బార్డర్లతోనే వచ్చింది. ఫెయిర్గా ఉండే వాళ్ళకైతే చాలా బాగుంటుందండి ఈ కలరు.
కానీ అన్నీ చూసుకోవాలి, క్వాలిటీ చూసుకోవాలి, డిజైన్ చూసుకోవాలంటే షాప్కి వచ్చేస్తే
చిన్న చిన్న మ్యాంగో డిజైన్, గోల్డ్ కాపర్ జరీతోటి అందంగా ఉందండి. యా, హైదరాబాద్లో ఉంటే మీరు హ్యాపీగా మీరు మెట్రోకి జస్ట్ 2 minutes వాకేనండి. హైదరాబాద్లో లేని వాళ్ళు మిస్ కాకుండా ఆన్లైన్లో ఆర్డర్ మనం పెట్టుకోవచ్చు. ఇదైతే మంచి ప్యారెట్ గ్రీన్ కలర్కి ఇట్లా మన దగ్గర ఉండే రాణి పింక్ బ్లౌజ్ దేంతో పేరప్ చేసుకుని సూపర్గా ఉంటుంది. జస్ట్ 2350 రూపీస్, షిప్పింగ్ కూడా ఫ్రీ.
350 ఇది బాగుంటుంది మేడం.
ఇదైతే మంచి హెవీ బనారసీ లుక్తో ఉందండి. ప్రజెంట్ మనం అన్ని 2350 రేంజ్వే.
ఇందాక దాంట్లో ఇంకో డిజైన్, ఇది ఇంకో డిజైన్.
ఓకే, స్టార్టింగ్లో ఫస్ట్ ఒకటి ఓపెన్ చేసాం కదా, దాంట్లో ఇట్లా ఆల్ ఓవర్ వీవింగ్తో వచ్చింది.
చాలా కంఫర్ట్ ఉంటుంది మేడం శారీ కూడా. నెంబర్ ఆఫ్ అవర్స్ కట్టుకున్నా ఏం కాదు.
రెండు వైపు యా రెండు వైపులా మీకు ఒకటే సైజ్ బార్డర్స్ వచ్చినాయి. కలర్ కూడా బాగుందండి.
మన దగ్గర స్టాక్ అంతా ఎప్పుడు న్యూ ఉంటుంది మేడం.
యా, జస్ట్ 2350లో బాగుంది డిజైన్ అయితే. Yes sir.
ఇంతకుముందు చూపించిన దాంట్లో 3 కలర్స్ అండి. అంతకుముందు ఒకటి కలర్, ఇది బ్లాక్, ఇది ఎల్లో.
చిన్న బార్డర్ అండి. ఇంకా ఇవన్నీ కూడా 2350లోనే.
2 3 ఎక్కువ ఇవి పూజ టైప్ ఫంక్షన్స్కి యూస్ఫుల్.
సింపుల్ పూజలకి, టెంపుల్స్ వెళ్ళడానికి అసలు గ్రాండ్ లుక్ ఉన్నాయండి. మనం మంచి వెడ్డింగ్స్కి కూడా మనం చక్కగా జ్యువెలరీ పెట్టుకుని రెడీ అయితే చాలా కాస్ట్లీ లుక్కే ఉంటాయి. ఈ విధంగా అన్ని డిఫరెంట్ లుక్తో ఉండే చీరలు ఉంటాయి గోల్డెన్ బ్లూ ఎంపోరియాలో అయితే.
ఏదో ఒక డిజైన్ అయితే ఉంటుంది, డిఫరెంట్ డిజైన్ అయితే ఉంటుంది. తక్కువ ప్రైస్లో రేంజ్ ఎక్కువ ఉన్న శారీసే ఉంటాయి.
చూడండి కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో. చూడడానికి సింపుల్గా ఉంటుంది కానీ వేసుకుంటే చాలా బాగుంటుందండి ఈ చీర కూడా. చాలా వరకు ఇట్లా రేర్గా ఉండే కలెక్షన్స్ ఉంటాయి. రెగ్యులర్ వెరైటీస్ మాకు అన్ని దగ్గరలో దొరుకుతాయి కానీ ఇలా కొంచెం యూనిక్గా ఉండి బెస్ట్ ప్రైజెస్లో ఉంటాయి. ఓకే,
చాలామంది పిల్లలు కూడా కుట్టిస్తారండి ఇవి.
ఫ్రాక్లు లాగా
వాళ్ళకి పిల్లలు కుట్టించడానికి రీజనబుల్ ప్రైస్ కదా, కుట్టించడానికి కూడా పట్టు పట్టు ఫీల్ ఉంటుంది కాబట్టి.
చూడండి, బార్డర్ కూడా చాలా బాగుంది. సో ఇవన్నీ కూడా 2350 అండి.
2350. ఇక్కడ ఇప్పటివరకు చూపిస్తున్న sarees 2350 with free shipping in Telugu states, Telangana, Andhra వరకు మాత్రం. మళ్ళీ కర్ణాటక వేరే స్టేట్స్ నుంచి వస్తే మాత్రం షిప్పింగ్ ప్రైసెస్ అడిషనల్గా పే.
అడిషనల్ ఉంటాయి. యా, సో 23550 రేంజ్లోనే ఇది చూడండి, డీసెంట్గా ఉంది అసలు.
2 3.
ఇంకెనీ మన దగ్గర ఉండే maroon, red or mustard yellow బ్లౌజ్తో మనం పైరప్ చేసుకోవచ్చు. దీంట్లో ఉండే బ్లౌజెస్ స్టిచ్ చేయాలని కూడా ఏమి.
చాలామంది అడుగుతారు మేడం, ఇట్లా సింపుల్గా ఉన్న దాంట్లో పట్టు టైప్లో కావాలంటారు, మీడియం బడ్జెట్లో.
ఓకే,
వాళ్ళకి చాలా మా దగ్గర వర్కౌట్ అవుతుంది sarees. ఇది వచ్చేసి
ఎంత అమ్మారండి అప్పుడు?
అప్పుడు 5000 కమ్మామండి, 3500.
ఇప్పుడు 3. ఓకే, మంచి హెవీ లుక్ ఉండే చీర, అంటే కంచిపట్టు దీంట్లో వస్తుందండి, సెమీ పట్టు లాగా. పిల్లలకి లెహంగా చేయించడానికి కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది ఈ చీర. లీఫీ డిజైనర్ లుక్తో ఉంది. మొత్తం కూడా మనకి ఇట్లా టిష్యూ లాగా ఉంది బేస్ అంతా ఇక్కడ. ఇది మాత్రం జరీ వర్క్ అనమాట. బార్డర్ ఇలా పెద్ద బార్డర్ వచ్చింది. 3500లో వచ్చేస్తుందండి శారీ. పళ్ళు, బ్లౌజ్ ఇది.
చాలామంది మదర్ డాక్టర్ కాన్సెప్ట్లో ఇలాంటివి కొన్నారు మేడం.
మామ్ అండ్ డాటర్ కాంబోస్ లాగా స్టిచ్ చేసుకోవడానికి కూడా ఇలాంటి చీరలు చాలా మంది తీసుకున్నారట. ఆఫర్ ప్రైజెస్లో ఉన్నాయండి. Just 3500, free shipping in Telugu states. ఇది ఒకటి సెల్ఫ్లో ఉందండి. మొత్తం కూడా మ్యాంగో వీవ్ డిజైన్. కలర్ కూడా చాలా సూపర్గా ఉంది. పింక్ అండ్ మనకి పింకిష్ కలర్ ఉంటుంది కదా, లైట్ పింక్లో అలా రోజ్ గోల్డ్ పాలిష్ అలా వచ్చింది.
ఇవన్నీ 3500 అండి. ఇప్పుడు 3500లో మంచి ఆల్ ఓవర్ వర్క్ వచ్చిన sarees అండి.
ఓకే, ఇది ఒకటి చూడండి ఎంత బాగుందో. ఈ కలర్ కూడా చాలా బాగుంటుందండి. మంచి కాస్ట్లీ లుక్ ఉంటుంది. కలర్ డిజైన్ వైజ్ కూడా ఆల్ ఓవర్ వీవ్లో పిల్లలకి ఏదైనా లెహంగాస్ అట్లా స్టిచ్ చేయడానికి కూడా బాగుంటుంది. ఎస్, నెక్స్ట్ అండి.
ఇది ఒక పట్టు చీర 3500, అంటే మనకు ఒక 2000 దాకా డిస్కౌంట్లో ఉందండి. సో డెఫినెట్గా యూటిలైజ్ చేసుకోవచ్చు. స్టాక్ ఉన్నంత వరకే ఉంటుంది ఆఫరు. విక్టోరియా మెమోరియల్ మెట్రో స్టేషన్కి 2 minutes walk, మీరు విజిట్ కూడా చేయొచ్చండి. సో వావ్, ఈ కలర్ అయితే ఇంకా సూపర్ ఉందండి, ఎంత బాగుందో. కింద చూడొచ్చు బార్డర్, పిల్లలకు లెహంగా చేస్తే అదిరిపోయిద్ది. సో ఇప్పుడు వచ్చేదంతా ఇంకా ఫెస్టివ్ సీజనే కదా, పిల్లల కోసం తీసుకొని చక్కగా చేయించుకోవచ్చు. పళ్ళు పాటు ఇలా గ్రాండ్గా ఉందండి.
ఇవి ఫెస్టివ్ సీజన్లో అమ్ముతామండి, ఇవి యూజువల్ సీజన్లో అమ్మం. 3500 with free shipping.
Okay, so ఇలా మంచిగా పెద్ద బోర్డర్స్ ఉన్నాయి.
ఇందులోనే ఇంకో కలర్ ఉన్నట్టుంది, సేమ్.
యా, కొంచెం సిమిలర్ ఇలా యూనిక్ కాన్సెప్ట్లో ఉండేవి. ఇవే కాకుండా పట్టు లుక్తో ఉండేవి చూస్తున్నాము, తర్వాత ఫ్యాన్సీ కలెక్షన్ కూడా చూద్దాము. ఓకే,
ఈ కలర్ అయితే ఎంత ఫేవరెట్ అందరికీ.
ఎస్, లైలాక్కి రాణి పింక్ షేడ్తో వచ్చింది. ఇదైతే మొత్తం సెల్ఫ్లో తీసుకున్నారండి, బిగ్ బోర్డర్.
ఇది సారీ 3500 అండి, 3500 with free shipping. ఇవన్నీ ఇప్పుడు మేము చూస్తున్నాయండి 3500 with free shipping,
మంచి మెజంతా పింక్ కాంబినేషన్కి ఇట్లా క్రీమిష్ కలర్తో వచ్చింది. ఇది చూడండి, మీనాకారి అవుట్లైనింగ్ వచ్చిందండి. దీనికి మంచి కాస్ట్లీ పట్టు చీర లాగే ఉంది లుక్ అయితే. మంచి బేబీ పీచిష్ పింక్ ఇలా వస్తుందండి పళ్ళు పాట అదంతా. శారీ ఆల్ ఓవర్ ఇలా వచ్చేసింది.
just 3500 with free shipping.
మనకి ఇవన్నీ కాస్ట్లీ లుక్కే ఉంటాయండి. ఇలా పెద్ద బార్డర్ తోటి పిల్లలకి ఏదైనా
దీని ఒరిజినల్ 30-40 థౌసండ్ అమ్ముతారండి ఒరిజినల్స్.
యా, సో అలా లుక్ తోటి మనకి బెస్ట్ ప్రైస్లో అంటే ఇలాగ ఫ్యాన్సీలో ఉన్నాయి.
ఇది జస్ట్
వెడ్డింగ్ సీజన్లో ఏదైనా పెళ్ళిళ్ళకి అట్లా తీసుకోవాలి అనుకుంటే కూడా మళ్ళీ వీటికి మ్యాచింగ్ మగ్గం వర్క్లో అవన్నీ చేసుకుంటే మనకి మంచి బడ్జెట్లో 10,000 బిలోలో పట్టు చీర, బ్లౌజు, మగ్గం వర్క్ అన్నీ వచ్చేస్తాయి.
ఇది ఏంటంటే దీని బార్డర్ లెంతీగా ఉంటుంది.
సో ఇలా జరీ అంతా వద్దు, టిష్యూ అలా వద్దు అనుకుంటే ఇట్లా పట్టు స్టైల్లోనే కల్నేత షేడ్ వచ్చి బూటీస్ వచ్చాయి. ఇందులోనే ఇది ఇంకొక డిజైన్ అండి, బిగ్ బార్డర్స్ వచ్చాయి చూడండి. సో ఇవన్నీ కూడా లెహంగాలకి, లాంగ్ ఫ్రాక్స్కి, sarees లాగా చేసుకోవడానికి బెస్ట్ డిజైన్స్ అండి. ఇది కూడా బాగుంది, డిఫరెంట్ లుక్ తోటి.
3500 with free shipping.
Okay,
ఇది కూడా మంచి కాన్సెప్ట్ చూడండి మేడం.
ఇదంతా మీనాకారి అవుట్లైనింగ్ వర్క్, మెజంతా పింకే. ఇందాక ఒక డిజైన్ చూసాం కదా మనం, ఒక బూటీస్ లాగా. ఇదేమో ప్యారెట్స్ వచ్చినాయండి. యా, సో గ్రీన్ కలర్తో ఒకటి ఉంది. ఓకే, సో ఇవన్నీ కూడా, ఇది కూడా చూడండి కలర్ కాంబినేషన్ ఇది చాలా యూనిక్గా ఉంది.
3500 with free shipping.
Okay.
ఇది కూడా ఒకటి బాగుంది మేడం. ఇది 20,000 శారీ లుక్ ఉంది. ఓపెన్ చేద్దామా?
పట్టు. సో ఇంకొక మంచి పట్టు చీర లుక్ అండి. ఇట్లా కాస్ట్లీ పట్టు చీరతో ఉండే డిజైనే తీసుకున్నారు. పెద్ద బార్డరు, మధ్యలో గ్యాప్ బార్డర్, కడి బార్డర్ ఇచ్చారు. రెండు ట్రెడిషనల్ బార్డర్స్ ఇచ్చారు. ఆల్ ఓవర్ వీవింగ్ ఇలా ఉంది. పళ్ళు పార్ట్ ఇలా వచ్చిందండి. మనకి బ్లౌజ్ కూడా దీంట్లో టిష్యూ స్టైల్లో ఇలా వస్తుంది. మొత్తం సెల్ఫ్ ఎంబోజింగ్ వీవింగ్ తోటి. కలర్ డిజైన్ కూడా బాగుందండి. ఇవన్నీ కూడా 3500 షిప్పింగ్ ఫ్రీ ఉంది.
గ్రాండ్ ఉంది మేడం అది శారీ, చాలా బాగుంది చూడండి.
కలర్ కాంబినేషన్ కూడా కొంచెం డిఫరెంట్గా యూనిక్గా వచ్చిందండి.
3500కి ఇంత బెస్ట్ sarees మేడం, మంచి ఆప్షన్ అనుకోండి.
ఓకే,
కంపల్సరీ షాప్కి వచ్చి చూస్తారు కంప్లీట్.
ఇది కూడా బాగుందండి. చాలా హెవీ లుక్తో మొత్తం మీనాకరీ అవుట్లైనింగ్లో. ఇది చూడండి, చాలా డిఫరెంట్గా ఉంది. బార్డర్స్ కూడా చిన్న బార్డర్స్ టిష్యూతోనే వచ్చింది. అండ్ ఇది కూడా మనకి టిష్యూ బేస్లోనే బ్యూటిఫుల్ కలర్ గ్రీన్ కలర్లో వచ్చిందండి. ఇది చూడండి.
3500 madam, best option.
Yeah,
Compulsory షాప్కి వచ్చి చూస్తారు మేడం, ఇది కొనాలనుకుంటారు.
సో ఇది ఫ్యాన్సీలో అండి, కొంచెం క్రష్డ్ ఆర్గాన్జా స్టైల్.
ఇది వచ్చేసి టిష్యూ క్రష్ మేడం. ఇది మొత్తం వర్క్ వచ్చింది.
ఇదంతా కూడా మన కచ్ వర్క్ అండి. ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ కచ్ వర్క్. ఇంట్లో కలర్స్ ఉంటాయా సార్?
ఉన్నాయి మేడం, మనం కొన్ని చూపిద్దాము, బట్ షాప్కి వస్తే ఇంకా చాలా ఆప్షన్స్ ఉంటాయి.
యా, కలర్స్ చూద్దాం. యా, సో ఇదైతే ఇంకా ఫ్యాన్సీ లుక్ తోటి. ఇప్పుడు దాకా పట్టు హెవీ బనారస్లో అలా చూసారు కదా, యంగ్స్టర్స్కి ఇంకా పార్టీ స్టైల్ వాటి కోసం ఇవి. దీంట్లో ఉండే కలర్ ఆప్షన్స్, డిజైన్ ఆప్షన్స్.
ఇది light weight madam, light weight. ఇది అసలు షాప్కి వచ్చి చూస్తేనే దీని వాల్యూ అర్థమవుతుంది. చాలామంది ఏమనుకుంటారు 3500 అనుకుంటారు, కానీ క్వాలిటీ చూడండి, లైట్ వెయిట్ హై ఫ్యాన్సీలో 3500 అనేది
వీటిల్లో ఉన్నాయండి 2-3 రకాల క్వాలిటీస్. మనకి సూరత్ ఐటమ్ అయితే ఇంకా చాలా తక్కువలో వస్తుంది. బట్ ఇది చాలా లైట్ వెయిట్లో ఈ విధంగా మంచిగా నీట్గా లేస్ డీటెయిలింగ్, ఎంబ్రాయిడరీ వర్క్ అంతా కూడా వచ్చింది. ఇది చూడండి మొత్తం.
3500. ఎంత గ్రాండ్గా ఉన్నాయి చూడండి మేడం, soft quality.
ఇదైతే మనకి స్టోన్ వర్క్.
3500 free shipping, the best option.
ఇదేంటంటే కొంచెం స్పేస్ సిల్క్ లాగా వచ్చింది. మొత్తం ఎంబ్రాయిడరీ ఇదంతా కూడా ఇట్లా హోల్స్ ఉంటుంది, హకోబా స్టైల్ అనేది. ఇందులో ఈ డిజైన్లో కూడా కలర్స్ ఉంటాయా సార్?
ఉంటాయి మేడం, మన షాప్కి 99% ఇలా ఫ్యాన్సీ కోసమే వస్తారు మేడం.
లోటస్ డిజైన్ ఉంది.
మెటీరియల్ కోసం డిఫరెంట్ మెటీరియల్ కొనుక్కోవాలనుకున్న వాళ్ళు మన షాప్కి వస్తారు.
యా,
ఎందుకంటే మనం అంత రెగ్యులర్గా ఏం చేయం, అంత డిఫరెంటే ఉంటుంది.
అవునండి.
క్లాత్ చూడండి ఎంత బాగుంది, ఎంత గ్రాండ్.
కలర్ కాంబినేషన్ ఇది కూడా చాలా గ్రాండ్ ఉంది. ఇలా మీకు కాస్ట్లీ చీరలకే ఈ విధంగా ఇంత మంచి నీట్గా ఉండే టాజిల్స్ వస్తాయండి. బ్లౌజ్ కూడా చూడండి, దీనికి ఇలా వచ్చింది. శారీ కలర్ కూడా బాగుంది. హై ఎండ్గా ఉంటుంది. ఇంకా ఇది రిసెప్షన్స్కి, నైట్ పార్టీస్కి చాలా బాగుంటుందండి. శారీ సింగిల్ లేయర్ వేసుకున్నాం మనం మల్టిపుల్ ఫ్రిల్స్ తోటి కూడా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇలాంటి చీరలు అయితే ఇంక చాలా ఉంటాయి గోల్డెన్ బ్లూలో.
ఇది the best sari madam, restock చేసాం మొన్ననే.
బ్యూటిఫుల్ ఉంటాయి.
ఇవి సాటిన్ సిల్క్స్ సార్?
సాటినే, సాటిన్లో సాఫ్ట్.
ఇది మాత్రం చాలా ఎక్కువ కాస్ట్ ఉండింది అంతకుముందు, ఇప్పుడు బాగా ప్రైస్ డ్రాప్ అయిందని చెప్పొచ్చండి.
35.
35లో వచ్చేస్తుంది. రెండు వైపుల బార్డర్స్, ఇట్లా డ్రాప్ డిజైన్ అంతా చాలా బాగుంది. ఓకే,
ముందున్న డిజైన్లో ఇది కొత్త కలర్ వచ్చింది.
యా, ఓకే
ఇవి కొన్ని కొత్త కలర్స్ యాడ్ అయ్యేవి, Pink, red.
ఓకే.
ఇది ఓపెన్ చేద్దాం మేడం.
ఇది కూడా ఆల్ ఓవర్ డిజైన్లోనే ఉందండి.
కొన్ని కలర్స్ యాడ్ అయినాయి, ఆ యాడ్ అని చూపిస్తున్నాను. బనారస్లో మంచి డిజైనర్ వేర్ sarees కాబట్టి మన షాప్ మేడం, నేను కాన్ఫిడెంట్గా చెప్తున్నాను.
సో ఇది కూడా ఒక యూనిక్ ప్యాటర్న్ వచ్చిందండి. సో ఇందులో కొత్త కలరు, లాస్ట్ టైం కూడా మనం ఇందులో వేరే కలర్స్ చూపిస్తున్నాము. ఇవన్నీ కూడా మనకి 35 రేంజ్లోనే free shipping all over India.
ఇది ఓపెన్ చేయొచ్చు అనుకుంటా madam, worth it.
Worth opening
New designs ఏంటంటే కస్టమర్స్కి
అర్థమవుతుంది. సో ఇక్కడ పెట్టింది కూడా ఓపెన్ చేయించారు కూడా. ఏదైనా మీకు కలర్ డిజైన్ నచ్చితే మీరు వీడియో కాల్ తీసుకొని కొనుక్కోవచ్చండి. చూడండి, 4 లేయర్స్ పైన వేసుకున్నా కూడా మనకి ఇట్లా కొంచెం లైట్ వెయిట్ కాన్సెప్ట్లో మంచిగా ఫ్రిల్ అది నీట్గా వస్తుందండి. కలర్ కూడా బాగుంది. మీనాకారి అవుట్లైన్ వీవింగ్తో చాలా బ్యూటిఫుల్గా వచ్చింది. ఇంకొకటి డిజైన్
మీరు వేసుకొని చూపించే శారీ ఫస్ట్ స్క్రీన్ షాట్ వస్తుంది.
లెహరియా ప్యాటర్న్ అండి. ఇది చాలా బాగుంది. Colour combination orange mustard yellow లాగా ఉంది కలరు.
3500 మేడం. ఎంత బ్యూటిఫుల్ ఉంది చూడండి.
ఓకే, సో ఇలా ఈసారి ఎన్ని ఉన్నాయి సార్? 500 పీసెస్ ఉన్నాయా?
ఉంటాయి మేడం, sarees అన్ని డిజైనర్ వేరే కదా, సింగిల్ పీస్లే ఉంటాయి కాబట్టి ఉంటాయి.
ఓకే, ఇది ఒక కలర్ డిజైన్ అండి. ఈ కలర్లో లేకపోతే చాలా బాగుంటుంది ఫొటోస్కి దానికి.
ఇది ఈ కలర్ రీస్టాక్ అయింది మేడం, ఇది ముందున్నదే, ఇప్పుడు కొన్ని రీస్టాక్ అయినాయి చూపిస్తున్నా.
ఓకే ఓకే అండి. సో ఇప్పుడు ఓపెన్ చేయబోయే చీర కూడా అంత హెవీ లుక్ ఉంటుంది తెలుసా అండి. మనకి 35 చీర లాగా ఉండదు, కట్టుకుంటే కాస్ట్లీ లుక్తోనే బాగుంటాయి ఇవి. సారీ అంతా ఇలా మంచి ఏమంటారు క్రీపర్ డిజైన్ స్టైల్లోనే వస్తుంది. మీనా వర్క్ ఉందండి. ఓకే
చూడండి ఎంత బాగుందో.
ఓకే. సో ఇది వచ్చేసి మొత్తం మనకి పైతానీ స్టైల్ పళ్ళు వచ్చిందండి. సారీ అంతా డిజిటల్ ప్రింట్ తోటి వచ్చింది. మునియాస్ వచ్చాయి బార్డర్లో ఇలా వస్తుంది. అండ్ ఇక్కడంతా కూడా ఇలా జరీ మ్యాంగో బూటీస్ అనేది ఉంది. డిజిటల్ ప్రింట్ అండి. సారీ ఆల్ ఓవర్ ఇలా ప్రింట్ వస్తుంది. అంటే బనారసి దాంట్లో పైతానీతో ప్రింట్ కావాలి అనుకుంటే ఒక మంచి ఆప్షన్. సో దీని ఒరిజినల్ ప్రైస్ 5500 అండి. ఇప్పుడు మనకి ఆఫర్లో పెట్టారు. ఇదిగోండి ఇక్కడ చూడండి,
ఇందులో ముందు చాలా డిజైన్స్ ఉన్నాయి, ఇప్పుడు ఒకటి రెండే మిగిలాయి మేడం ఇవి.
55 మనకి 35లో వస్తుందండి. షిప్పింగ్ కూడా ఫ్రీ. ఇదే డిజైన్లో ఇంకొక కలర్ ఉందండి.
ఇందులో చాలా ఉండే ఇవి, కానీ స్టాక్ ఇప్పుడు ఒకటి రెండే మిగిలాయి.
సో కొంచెం సిమిలర్ కాబట్టి ఆఫర్లో పెట్టేశారు.
35 2-3 మంత్స్ తర్వాత ఇవన్నీ 5,500 హైక్ అయిపోతాయి.
ఓకే, సో ఇలా ఇంకా వీటిల్లో మంచి ఆప్షన్. ఇది కూడా one of the hot selling item అండి వీళ్ళ దగ్గర. బాగుంటుంది కలర్ డిజైన్ అదంతా. ఓకే,
మనం ఎన్నో రోజుల నుంచి వీడియోస్ చేస్తున్నాం మేడం. ఎంతో మంది కొనుక్కొని మాకు చాలా మంది రివ్యూస్ ఇస్తారు మాకు.
రివ్యూలు ఇచ్చారా? ఓకే,
వాట్సాప్లో మెసేజెస్, వాళ్ళు పార్టీస్కి కట్టుకున్న పంపిస్తూనే ఉంటారు.
ఫొటోసా?
ఎందుకంటే వాళ్ళు హ్యాపీగా ఉన్నప్పుడు ఆ మెసేజ్ వస్తుంది.
ఓకే, ఇదిగోండి బార్డర్ అయితే భలే యూనిక్గా వచ్చిందండి ఈ శారీకి. మన అందరికి కావాల్సిన ఫేవరెట్ పింక్ కలర్లోనే బ్యూటిఫుల్ బార్డర్తో ఇచ్చారు. డిఫరెంట్గా ఉంది బార్డర్ అయితే. Yes sir. So ఇవన్నీ కూడా ఇంకొన్ని డిజైన్స్ అండి. ఇవన్నీ క్వాలిటీ చీరలే 3,500లో వచ్చేస్తున్నాయి మనకి ఇప్పుడు. ఇందాక కొన్ని చూపించాను కలర్స్, అందులో ఇది ఇంకొక కలర్ ఉంది. సో నచ్చిన దాన్ని స్క్రీన్ షాట్ ఇచ్చేసేయండి. స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో Golden Blue Emporia వాళ్ళు మీకు ఆన్లైన్లో కొరియర్ పంపిస్తారు. ఇది ఒకటి యూనిక్ కలర్ అండి, డిఫరెంట్ కలర్ చూడండి కాంబినేషన్. ఇలా మీకు కొంచెం స్టైల్ హెవీ జరీ, మనకి కటాన్స్ ప్యూర్ బనారస్లో ఉంటాయి ఈ డిజైన్స్. అలా కావాలనుకున్న వాళ్ళకి కూడా ఇది మంచి ఆప్షన్. ఇది ఒక
3500లో క్రేజీ క్రేజీ శారీ మేడం ఇది. చాలా బ్యూటిఫుల్ ఉంది.
యూనిక్ కలర్ అండి. కొంచెం హెవీ జరీ, గోల్డ్ జరీ షైన్ అవుతూ ఉండే గోల్డ్ జరీ వీవ్తో కావాలి అనుకుంటే ఇలా చూసుకోవచ్చు. చిన్న బార్డర్స్. సో పళ్ళు ఇదండి.
ఇది క్రేజీ శారీ మేడం, 20,000 ఫీల్ ఉంది.
ఓకే ఓకే అండి.
అందులో ఇంకో ఆప్షన్
ఓకే,
చూడండి మేడం, ఎంత బాగుంది sari.
Yeah,
3500 with free shipping madam, best option ఇది.
ఎస్, కల్నేత షేడ్లో ఉందండి టోన్. కొంచెం మీకు రెగ్యులర్ కామన్ కలర్స్ కావాలన్నా, లేదంటే కొంచెం పేస్టల్ షేడ్స్ అయినా, ఇలా డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ అయినా కూడా ఆప్షన్స్ దొరుకుతాయండి మీకు. పర్టికులర్ ప్యాటర్న్లో ఇప్పుడు చూస్తున్న ప్యాటర్న్స్లో నెంబర్ ఆఫ్ ఆప్షన్స్ అయితే ఉంటాయి. ఇదిగోండి ఇంకొక డిజైన్ అండి, బ్యూటిఫుల్గా ఉంది కలర్. అది మస్టర్డ్ కలర్లో ఒక డిఫరెంట్ షేడ్, మొత్తం క్రీపర్ డిజైన్ వచ్చిందండి.
దీనిలో ఎంబోజ్ షైన్ ఉంది చూడండి మేడం, ఇందులో ఫ్లవర్ ఇదంతా జరీ వర్కే చూడండి, సాఫ్ట్ జరీ వర్క్.
యా యా,
ఇది ఆల్ ఓవర్ శారీ. ఇది బనారస్లో 3500. థ్రెడ్ వీవింగ్ వచ్చింది, but still it is has shine in it.
అంటే హెవీ వీవింగ్లో కావాలి అనుకుంటే మంచి ఆప్షన్. కలర్ కూడా
ఇందులో మీనాకారి వచ్చేటట్టు ఉంది మేడం.
బోర్డర్స్ కూడా మినిమల్గా బాగున్నాయండి.
మనం వీడియో ఫస్ట్ టైం చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని అది ఎందుకు చెప్పట్లేదు మేడం, ఎప్పుడు మీరు చెప్పరు?
ఓకే, కలర్ కూడా చాలా బాగుందండి, బ్యూటిఫుల్ కలర్. ఓకే,
మేడం ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుంటూ మాకు కూడా చేసుకోండి కొంచెం.
సో ఇది ఒక బ్యూటిఫుల్ కలర్. ఇది లైట్ వెయిట్లో ఉంది, మంచి డిజైనర్ లుక్ ఉంటుందండి. ఇవన్నీ కూడా నిజమైన ఆఫర్ ప్రైజెస్లో ఉన్నాయి. ఇవన్నీ 5,500 అట్లా అమ్మిన చీరలే 3,500లో వస్తున్నాయి. డెఫినెట్గా మీరు తీసుకోవచ్చండి. ఓకే, ఇది చూడండి, బార్డర్ లెస్లో మనకి ఇలా సింపుల్గా ఉంది. కాపర్ ఒక బుటీ వచ్చింది, మనకి యాంటిక్ జరీ అనమాట. ఇలాగా బ్యూటిఫుల్గా ఉందండి. ఇలాంటివన్నీ మన దగ్గర ఉండే బ్లౌజులతో పేరప్ చేసుకోవచ్చండి.
ఇది లైట్ కలర్స్ లవర్స్కి ఇది మార్నింగ్ ఒక రిక్వైర్మెంట్ వచ్చిందండి, లైట్ కలర్స్.
ఓన్లీ లైట్ కలర్స్
కొందరికి ఇష్టపడతారు మేడం లైట్ కలర్స్.
అవును బాగుంటుంది. మంచిగా బీడ్ జ్యువెలరీతో పేరప్ చేయొచ్చు.
మీరు ఇలా వేసుకొని చూపించండి లైట్ కలర్ అనే కానీ
యా, బాగుంటుందండి కలర్ అయితే. యాక్చువల్గా ఇప్పుడు ఒకప్పుడు ఇలా లైట్ కలర్స్ లైక్ చేసేవాళ్ళు కాదు, కానీ ఇప్పుడు ఇలాంటి సోబర్ కలర్స్కి చాలా డిమాండ్ ఉంది.
మీకు కూడా షైన్ వస్తుంది.
ఈవెన్ యా హాఫ్ sarees లో కూడా బాగా సేల్ ఉంటుంది ఇట్లాంటి కలర్స్కి. సో ఇది ఇంకొక fancy with all over stone వర్క్తో ఉందండి.
ఇంకోటి
మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది ఇలా బోర్డర్స్ దగ్గర.
మంగళగిరి డిజిటల్ ప్రింట్ అండి, 3.5 మధ్యలో వచ్చింది ఇది
మంగళగిరి పట్టులో డిజిటల్ ప్రింట్.
పట్టులో, హ్యాండ్లూమ్ ఇది.
Okay
3.5 light weight sari.
Okay,
మరి స్టాక్ లేదు మేడం, మంగళగిరి స్టాక్ లేదు, తెచ్చినంతా అయిపోయింది, తేలేదు, ఓపిక కూడా లేదు.
మళ్ళీ కాలేదా? ఇదైతే చాలా బాగుందండి. పర్సనల్గా కూడా మీకు ప్లెయిన్గా లాగా కనిపిస్తుంది, కానీ ఇక్కడ సెల్ఫ్ ఎంబోజింగ్ అనేది ఉంది. చాలా స్టైలిష్గా రెడీ అవ్వచ్చు దీంతో. సింగిల్ లేయర్ వేసుకుంటే ఎనీ ఇయర్ అండ్ పార్టీకి వేసుకున్న హాట్ లుక్ ఉంటుంది. సో ఇంకొకటి రాణి పింక్లో బనారస్ చీర, ఆల్ ఓవర్ జాల్ వీవ్తో వచ్చిందండి ఇది.
మంగళగిరి sarees చేయండి అని వీడియో రిక్వెస్ట్లు వస్తున్నాయి మేడం
ఓకే ఏంటి సార్, మేము కూడా కొనుక్కుంటాము, తీసుకురండి.
కామెంట్స్లో.
ఇది పళ్ళు అండి.
సాటిన్
సాటిన్లో మనకి ఇది ఒకలాంటి గ్రీన్ షేడ్ అండి, బ్లాక్ లాగా కనిపిస్తుంది కానీ ఇదిగోండి ఇక్కడ ఉంది కదా గ్రీన్. ఇలా దీంట్లో కూడా చాలా చీరలు అమ్మారు వీళ్ళు.
3500 with free shipping.
Paithani పళ్ళు, సారీ ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది పళ్ళు బార్డర్స్ తోటి, లైక్ పైథానీ బార్డర్స్ తోటి ఇలా. సో ఇలా నెంబర్ ఆఫ్ ఆప్షన్స్ అయితే ఉన్నాయండి ప్రజెంట్ మనకి.
3500 ఇది మంచి ఆప్షన్ చూడండి.
ఆర్గాన్జాలో రిచ్ లుక్ ఉంటుంది, కట్టుకుంటే కూడా చాలా క్లాసీగా ఉంటుంది. నెవర్ ఎండింగ్ డిజైన్ అండి ఇది, సింపుల్గా నీట్గా బాగుంటుంది. ఇదిగోండి దీని ప్రైస్ 6000. హై ఫ్యాన్సీలో ప్యూర్ ఆర్గాన్జా మొత్తం జరీతోటి వచ్చిందండి. ఇప్పుడు మనకి 3,500లో ఉంది.
3.5లో
యా, సో ఇది ఇంకొక మంచి డిజైన్, మ్యాంగో ఎల్లోలో బాగుంటుంది. కలర్ కాంబినేషన్ కూడా హల్దీస్కి అలా తీసుకోవాలనుకుంటే.
మన దగ్గర తక్కువ రేట్ ఆర్గాన్జా బిలో 1000 కూడా ఉంటాయి ఇలా, ఇంతకు మీరు చూపించారు కదా.
అవునండి.
కానీ మన తక్కువ రేటు మన వీడియోస్ చేయం అసలు యాక్చువల్గా. తర్వాత ఇప్పుడు 3500లో మీరు ఆర్గాన్జా అన్నందుకు
ఇది 640లో పెట్టారు ఇది సేల్కి. ఓకే,
ఇవేంటంటే తక్కువ రేటువి. ఇవి మనం మన దాంట్లో చూపించాం మన ఛానల్లో, మన అంతా హై రేంజ్.
డ్యూయల్ కలర్స్లో ఉంది. ఇది శారీ అంతా ప్లెయిన్గా వచ్చి జస్ట్ బార్డర్స్ పళ్ళు హైలైట్ అవుతూ ఉంటుంది ఈ డిజైన్.
బ్లౌజ్ చూడండి,
బ్లౌజ్ కూడా ఇది పళ్ళు పార్ట్ అండి, అండ్ ఇది బ్లౌజ్.
ఈ పళ్ళు పాటు ఇది బ్లౌజ్.
మనకి బ్లౌజ్ అయితే ఎంత హెవీగా ఉందో, చాలా రకాల చీరలకి మ్యాచ్ చేసుకోవచ్చు. అంటే ఆల్రెడీ మన దగ్గర హెవీ వీవ్డ్ చీరలు చాలానే ఉంటాయి కదా, సింపుల్గా అలా వేసుకోవాలి అంటే బాగుంటుందండి. ఆ బ్లౌజ్ తోటి మనం హై నెక్ అలా పెట్టించేసేసుకొని ఇలా సింపుల్గా వేసుకుంటే క్యూట్గా ఉంటుంది.
35లో బెస్ట్ ఆఫర్స్ మేడం.
ఈ కలర్ అయితే ఇంకా చాలా బాగుంటుందండి, ఒక మంచి పేస్టల్ షేడ్ లాగా చాలా క్యూట్ లుక్ ఉంది.
ఇది బెంగాలీ స్టైల్ శారీ 35లో,
మొత్తం చికెన్ కర్రీ వర్క్తో వచ్చింది. యా,
చాలా బ్యూటిఫుల్ శారీ.
ఓకే, హెవీ చికెన్ కర్రీతో ఉందండి.
ఇది ఇంకోటి, ఇంతకుముందు చేసే దాంట్లో ఇది బ్లాక్, ఇంతకుముందు వేరే కలర్ చేసే బ్లాక్.
ఓకే
అది హల్దీ ఫంక్షన్స్కి మంచి యూజ్ చేశారు ఇది.
ఓకే
ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా ఇలా వేసుకుంటూ పోదాం. 35 with free shipping.
Okay, ఇదైతే అసలు చాలా బాగుంటుందండి, వేసుకుంటే కూడా చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది. ఈ కలర్ కూడా బాగుంది. ఇలా నెంబర్ ఆఫ్ ఆప్షన్స్ ఉన్నాయండి 35 రేంజ్లో మనకి హెవీ.
మేము రీస్టాక్ కూడా చేస్తాము, ప్రీ బుకింగ్ చేసుకోవచ్చు ఒకవేళ స్టాక్ లేకపోయినా కానీ. మంగళగిరి మళ్ళీ ఇంత డిజిటల్ చూపించాం కదా, ఇది హ్యాండ్లూమ్ 35. ఇది ఇంకోటి 35లో ఇంకో ఆప్షన్స్. ఈ ముందు వీడియోస్లో కూడా చూసుంటారు మీరు, ఒకవేళ ముందు వీడియో చూస్తుంటే.
సో మీకు నచ్చిన వాటిని స్క్రీన్ షాట్ చేసుకోండి, స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో ఆర్డర్ పెట్టేయండి. రాలేని వాళ్ళు, వచ్చే వాళ్ళైతే
ఇలా ఎందుకు చూపిస్తా అంటే మన దగ్గర ఎన్ని డిజైన్స్ ఉంటాయి, ఎన్ని ఆప్షన్స్ ఉంటాయి. అంటే ఫస్ట్ టైం కొనుక్కునే వాళ్ళకి ఆప్షన్స్ తెలిస్తే వాళ్ళు ఏమనుకుంటారు, ఒక ప్లేస్కి వెళ్తే మన పని అయిపోతుంది, మనకు అనుకున్న పని అవుతుంది అన్నప్పుడు
స్టార్టింగ్లో చూపించాను కదండి ఆ డిజైన్లోనే ఇంకొక కలర్ ఇది.
35లో ఎన్ని ఆప్షన్స్ ఉన్నాయి చూడండి మేడం.
ఓకే, సో ఇలా
35లో ఇన్ని ఆప్షన్స్ ఉన్నాయి. ఇది చూడొచ్చు ఓపెన్ చేసి మేడం.
ఓకే, సాటినా.
That is my favourite.
Okay, అంటే తొందరగా అన్ని దగ్గర దొరకవు, దొరికినా కొంచెం ఎక్కువ కాస్టే ఉంటాయి. ఇవన్నీ 5, 6 ఆ రేంజ్లో సేల్ అయిన చీరలు అండి. ఆఫర్లో మనకి 1 or 2 pieces ఉన్నప్పుడు ఇట్లా ఆఫర్లో పెట్టేస్తారు, నచ్చితే తీసేసుకోవచ్చు.
ఇది దాంట్లోనే సాఫ్ట్ మెటీరియల్ మేడం. ఇది ఎక్కువ రేంజ్ శారీ 35లో వచ్చింది ఇప్పుడు.
ఓకే,
ఇది రా సిల్క్ థ్రెడ్ వీవింగ్.
బనారసి వీవ్తో.
ఇది tissue base sari, tissue base sari, raw silk. ఇది రెగ్యులర్గా మనం మా దగ్గర అవైలబుల్ ఉండే శారీ.
సో అన్నీ కూడా ఆఫర్లోనే పెట్టారండి 35లో. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ చేసేసుకొని కొనేసుకోండి.
35 only, the best options.
ఓకేనా మేడం?
Yes sir.
ఈరోజు ఈ వీడియోలో
కలెక్షన్స్ అండి. సో లాస్ట్ టైం ఎవరైనా కొనుక్కున్న వాళ్ళు వీడియో చూస్తే తప్పకుండా మీ ఫీడ్బ్యాక్స్ని కామెంట్ చేయండి. Thank you.